అండి అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మీరందరూ బాగుండాలని దేవునికి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా తక్కువ ఖర్చులో మంచి ఫలితం ఇచ్చే పూజ ఏంటి అంటే రామదేవుని పూజ అని చెప్తానండి. మనం ఏదైనా గట్టిగా అనుకుని ఈ పూజను మొదలు పెట్టామంటే ఆ రామదేవుని పూజ కంప్లీట్ అయ్యేలోగా తప్పకుండా ఆ కోరికను నెరవేరుస్తారు. అంత శక్తివంతమైన పూజ. ఈ పూజని simple గా ఎలా చేసుకోవాలి అన్నది ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తాను. అలాగే ముఖ్యంగా ఉండవలసినవి ఏంటి అన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లియర్గా చూపిస్తానండి. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూసారంటే me doubts అన్నీ ఈ ఒక్క వీడియోలో క్లియర్ అయిపోతాయి. తక్కువ టైంలో అన్ని డౌట్స్ క్లియర్ అయ్యేలా ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియో స్టార్ట్ చేసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేయండి. వీడియో లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొంతమందికి షేర్ అవుతుంది. ఏ పూజ చేసినా సరే ముందుగా ఇంటిని మొత్తం శుభ్రం చేసుకుంటాం కదా, అలాగే సింహద్వారానికి ముఖ్యంగా ముగ్గులు అయితే నిండుగా పెట్టాలి. ఎందుకంటే ఏ పూజ చేసినా సరే మనకి సింహద్వారం అనేది అలంకరణగా కనిపిస్తే ఆ పూజ ఫలితం అనేది రెట్టింపు ఉంటుంది. నేను కూడా అలానే చక్కగా సింహద్వారానికి చక్కగా ముగ్గులు పెట్టేసుకుంటున్నాను. మేము ఉంటున్నది ఒడిశాలో అద్దింట్లో ఉంటున్నాము. ఇక్కడ మాకు ద్వారబంధం అయితే లేదు, అందుకు ఉన్న దాంట్లోనే చక్కగా ముగ్గులు అయితే పెట్టేసుకున్నాను. ఆ తర్వాత దేవుని మూల, అలాగే పీట, అలాగే పూజ సామాగ్రి ఇవన్నీ నీట్గా క్లీన్ చేసుకుని ముగ్గులు పెట్టేసుకున్నాను. ఇలా పెట్టేసుకున్న తర్వాత దేవుని మూల మనం పీటను ముగ్గు వేసుకున్నాం కదా, ఆ పీటను పెట్టి వాటిపైన ఏదైనా ఒక క్లాత్ను వేసుకోండి. చక్కగా పూజకి ప్రతి పూజకి ఏ క్లాత్ వేసుకుంటామో అదే క్లాత్ని చక్కగా ఉతికి ఆరబెట్టిన తర్వాత వేసుకోండి. ఆ తర్వాత వాటిపైన దేవుని పటం పెట్టడం కోసం తమలపాకు ఉంటే తమలపాకు పెట్టి వాటిపైన 3 పిడికిళ్ళ వరకు బియ్యం, పసుపు, కుంకుమ, అక్షతలు వేసి ఫోటోనైతే రామదేవుని ఫోటోని పెట్టుకోండి. రామదేవుని ఫోటో అనేది సీతారాముల వారి పట్టాభిషేకం చిత్రపటం అయ్యి ఉండాలి. మా ఇంట్లో పటం లేదు అంటే విగ్రహం ఉంటుంది కదా, విగ్రహాన్ని పెట్టి కూడా పూజ చేసుకోవచ్చు. ఇలా పెట్టుకున్న తర్వాత ముఖ్యంగా రామదేవునికి పెట్టవలసింది మామిడి ఆకులు. మామిడి కొమ్మ అనేది ఒక్కటి పెట్టినా చాలండి. మీ దగ్గరలో ఎక్కువ అవైలబుల్ ఉంటే 2-3 కొమ్మలు తెచ్చి చక్కగా నిండుగా అలంకరించుకోండి. ఇలా పెట్టిన తర్వాత మీ దగ్గర ఉన్న పువ్వులతో అయితే చక్కగా రామదేవుణ్ణి నిండుగా అలంకరించుకోండి. ఈ పూజని 5 గురువారాలు 5 ఆదివారాలు చేసుకోవాలి. ఈ పూజ గురువారం నాడు మొదలుపెట్టి మరలా గురువారం నాడు ముగిసేలా చూసుకోవాలి. అలాగే మధ్యలో ఎటువంటి ఆటంకం వచ్చినా ఆ వారం వదిలేసి మరుసటి వారం చేసుకోవాలి. ఈ పూజని మాఘమాసం, కార్తీక మాసం, శ్రావణ మాసం మంచి రోజుల్లో మాత్రమే మొదలు పెట్టాలి. నేనైతే చాలా గట్టిగా నమ్ముతానండి, ఏ పూజ అయినా చేయాలి అంటే ఆ దేవుని అనుగ్రహం లేకుండా అయితే మనం మొదలు పెట్టలేము. చాలా ఆటంకాలు వస్తూ ఉంటాయి. కానీ ఆ దేవుని అనుగ్రహం ఉంటే మనం అనుకున్న టైంకి ఆ మాసం అనేది మనకు కలిసి వచ్చేస్తుంది. నేను ఇది అనుకున్నానో లేదో నాకు శ్రావణ మాసం కరెక్ట్గా కలిసి వచ్చిందండి. శ్రావణ మాసం అయితే నేను ఈ పూజను మొదలు పెట్టుకున్నాను. ఈ పూజలో దీపారాధనకు వాడే నూనె తప్పకుండా ఆవు నెయ్యి అయి ఉండాలి. ఆవు నేతితో మాత్రమే దీపాలు పెట్టాలి. ఈ పూజలో ముఖ్యంగా ఉండవలసింది ఆవు నెయ్యి. అయితే ఎన్ని దీపాలు పెట్టాలి అని కూడా చాలామందికి డౌట్ వస్తుంది కదా. విఘ్నేశ్వరుడికి పూజ ముందుగా చేసుకుంటాం కాబట్టి విఘ్నేశ్వరుడికి ఒక దీపం, రామదేవునికి 2 దీపాలు, 3 దీపాలు పెట్టుకుంటే సరిపోతుంది. పూజలో కొబ్బరికాయ కొట్టాలని కూడా డౌట్ వస్తుంది కదా. పూజ చేసుకుంటున్నాం కాబట్టి తప్పకుండా కొబ్బరికాయని కొట్టుకుంటే మంచిది. అలాగే రామదేవుని పూజ చేస్తే ఉపవాసం ఉండాలా అంటున్నారు. రామదేవుని పూజ చేస్తే మాత్రం ఉపవాసం ఉండాలి అని మనకి ఎక్కడా లేదండి. చక్కగా మార్నింగ్ పూజ చేస్తాం కాబట్టి మార్నింగ్ టిఫిన్ చేసేసి మధ్యాహ్నం భోజనం చేసి నైట్ మళ్ళీ టిఫిన్ చేసుకుంటే మంచిది. ఉపవాసం కంపల్సరీ ఉండాలి అని మాత్రం రామదేవుని పూజకి ఎక్కడా లేదు. అలాగే రామదేవుని పూజ చేసుకునేటప్పుడు మార్నింగ్ పూజ చేస్తాం కదా, సాయంత్రం కంపల్సరీ దీపం పెట్టేసి పూజ అయితే చేసుకోవాలి. సాయంత్రం మరల కథ అయితే చదవనవసరం లేదు. చక్కగా దీపం పెట్టి ఆ దేవునికి నమస్కారం చేసుకుంటే సరిపోతుంది. నైవేద్యం ఏం పెట్టాలి అంటే గోధుమ నూక, పంచదార, పాలు ఈ 3 కలిపి ఉండలుగా చేసి 5 ఉండలు నైవేద్యంగా పెట్టాలి. అయితే గోధుమ నూక కొందరు ఫస్ట్ నెయ్యిలో కొద్దిగా వేపుకొని ఆ తర్వాత పంచదారని కలిపి పాలను కలిపి ఉండలుగా చేసుకుంటారు. అలా అయినా చేసుకోవచ్చు. ముందు ఒక కప్పు వరకు గోధుమ నూకను తీసుకుని బాగా వేపుకోండి. కొద్దిగా వేగిన తర్వాత అరకప్పు వరకు పంచదారని పౌడర్ చేసి అందులో కలుపుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా పాలను కలుపుకుంటూ 5 ఉండలుగా చేసుకోండి. ఇది మనకి ఆ రామదేవుని కథలో కూడా క్లియర్గా ఉంటుంది. ఈ 5 ఉండలు ఒక ఉండ రామదేవునికి, ఒక ఉండ ముత్తైదువుకు, ఒక ఉండ బ్రాహ్మణకు, ఒక ఉండ ఇరుగు పొరుగు వారికి, ఒక ఉండ కుటుంబ సభ్యులు తినాలి. అలాగే రామదేవుని పూజకి తాంబూలం ఇవ్వాలా అనే డౌట్ వస్తుంది కదా. రామదేవునికి ఒక తాంబూలం, విఘ్నేశ్వరుడికి ఒక తాంబూలం పెట్టుకుంటాం కదా. మీ దగ్గరలో ఎవరైనా ముత్తైదువు ఉంటే ముత్తైదువుకి తాంబూలం ఇస్తే చాలా మంచిది. ప్రతిరోజు ఒక తాంబూలం ఇస్తే సరిపోతుంది. ఆఖరి రోజున మరలా ఎక్కువ మందికి ఇవ్వాల్సిన అవసరం లేదండి. మీకు ఇవ్వాలి అనిపిస్తే ముగ్గురికి, ఐదుగురికి, ఏడుగురికి ఇలా ఇవ్వచ్చు. అది మీ మనసు బట్టి ఉంటుంది. పక్కా ఇవ్వాలని మాత్రం ఎక్కడా లేదు. ఏ పూజ చేసినా సరే ముందుగా విఘ్నేశ్వరుడికి అయితే చక్కగా పూజ చేసుకోవాలి. దీపం, ధూపం, నైవేద్యం, పుష్పం, కర్పూర నీరాజనం చేసి ఆ విఘ్నేశ్వరుడికి ముందుగా పూజనైతే చేసుకోండి. విఘ్నేశ్వరుడికి పూజ చేసేటప్పుడు నాకు ఈ పూజలో ఎలాంటి ఆటంకాలు లేకుండా చక్కగా పూజ సమర్థమయ్యేటట్టు చూడు స్వామి అని ముందుగా విఘ్నేశ్వరుడికి నమస్కారం చేసి తర్వాత రామదేవునికి అయితే పూజ చేసుకోవాలి. రామదేవునికి పూజ చేసుకునేటప్పుడు ముందుగా దీపం పెట్టి దీపలక్ష్మికి నమస్కారం చేసుకున్న తర్వాత ధూపం వెలిగించి ఆ తర్వాత నైవేద్యం, పూలు, అలాగే అక్షతలు అన్నీ వేసి నమస్కారం చేసుకోండి. ఆ తర్వాత ఆ రాముల వారి కథనైతే చదువుకోండి.
రామదేవుని అష్టోత్తరాలు, సీతమ్మ తల్లి అష్టోత్తరాలు ఉంటాయి. వాటిని చదివి తర్వాత చక్కగా రామదేవుని కథనైతే చదువుకోండి. రామదేవుని కథ పూర్తయిన తర్వాత చక్కగా కొబ్బరికాయ కొట్టి కర్పూరంతో హారతినైతే రామదేవునికి ఇచ్చామంటే అంతేనండి, పూజ అయితే చాలా నీట్గా కంప్లీట్ అయిపోయినట్టని. ఈ పూజను మనం చాలా simple గా చేసుకోవచ్చండి. రామదేవుని పూజ చేసుకోవడం వల్ల చాలా మంచి ఫలితాలు అయితే వస్తాయి. మీకు ఎప్పటి నుండో తీరని కోరికలు ఉంటే ఈ దేవునికి నమస్కారం చేసుకున్నారంటే తప్పకుండా నెరవేరుతుంది. ఎలాంటి కోరికైనా సరే మనకి సంకల్పం ఉంటే తప్పకుండా నెరవేరుతుందండి. అయితే ఈ రామదేవుని కథ ఎక్కడ ఉంటుంది అనుకుంటున్నారా? ఇది మనకి ఆన్లైన్లో కూడా దొరుకుతుంది, యూట్యూబ్లో ఉంది, ఆఫ్లైన్ కూడా దొరుకుతుంది. మేము జాబ్ చేసుకుంటున్నాము, ఆంధ్రాలో లేము, ఒడిస్సా, బీహార్ ఇలా బయట ఉన్న వాళ్ళైతే చక్కగా ఆన్లైన్లో దొరుకుతున్నాయి. వాటిని స్క్రీన్ షాట్స్ కానీ లేదంటే PDF download చేసుకుని జిరాక్స్ తీయించుకున్నారంటే 10 వారాలు చక్కగా కథనైతే చదువుకోవచ్చండి. నేనైతే అలానే చేశాను. ఆన్లైన్లో నాకు ఈ PDF దొరికింది. మా హస్బెండ్కి చెప్పి జిరాక్స్ తీయించి చక్కగా ఈ పూజనైతే చేసుకుంటున్నాను. మీకు ఇంకా ఏమైనా doubts ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా రిప్లై ఇస్తాను. మరిన్ని ఇలాంటి ఉపయోగకరమైన వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.